Welcome to MamathaReddyTalks. Train ticket book చేసుకునేటప్పుడు పెద్దగా ఎవరూ గమనించని ఒక చిన్న ఆప్షన్ ఉంది. కానీ చిన్న ఆప్షన్ మీకు 300 నుంచి 500 రూపాయల వరకు నిజంగానే సేవ్ చేస్తుంది. అవును, మీరు తప్పకుండా తెలుసుకోవాల్సిన రైల్వే సీక్రెట్ ఇది. మనమే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకునేటప్పుడు పేరు, వయసు, జెండర్ లాంటి డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత కింద ఒక సెక్షన్ వస్తుంది, అదర్ ప్రిఫరెన్సెస్ అని. ఇదే చాలా మంది గమనించరు. ఇదే మనీ సేవింగ్ ఆప్షన్. అదర్ ప్రిఫరెన్సెస్లోకి వెళ్తే మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది, no food no catering service required. అంటే నాకు ఆహారం పానీయాలు వద్దు అని అర్థం. ఈ ఆప్షన్ మీరు ఎంచుకుంటే IRCTC మీ టికెట్లోనే క్యాటరింగ్ సర్వీస్ ఛార్జ్ను తీసేస్తుంది. ఈ క్యాటరింగ్ ఛార్జ్ సాధారణంగా 300 రూపాయల నుంచి 500 వరకు ఉంటుంది. ఇది ఆఫరో డిస్కౌంటో కాదు, నిజంగా ఆ మొత్తాన్ని మీ బిల్ నుంచి కట్ చేస్తారు. ఇది రైలు మార్గం, క్లాస్ మీద ఆధారపడి కొన్ని మార్పులు ఉండొచ్చు. అయితే మీరు ఫుడ్ వద్దనుకుంటే మాత్రం సింపుల్గా ఆప్షన్ ఆఫ్ చేస్తే చాలు, 500 వరకు సేవ్ అవుతుంది. బయట నుంచి భోజనం తీసుకెళ్లే వాళ్లకు, ఎక్కువ దూరం లేని ప్రయాణాలు చేసేవారికి, రైల్లో ఫుడ్ ఇష్టపడని వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఫ్యామిలీగా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒక్కో టికెట్కు దాదాపు 500 రూపాయలు, అంటే కుటుంబానికి 1500 నుంచి 2000 రూపాయల వరకు సేవింగ్ అవుతుంది. రాజధాని, శతాబ్ది, దూర ప్రయాణాల లాంటి ప్రీమియం రైళ్లలో మీకు ఫిక్స్ చేసిన భోజనం, టీ, కాఫీ వంటి సర్వీసులు కంపల్సరిగా ఛార్జ్ చేస్తారు. కొన్ని రైళ్లలో క్యాటరింగ్ కంపల్సరీ ఉండొచ్చు. అప్పుడైతే మీకు ఈ ఆప్షన్ కనిపించదు. కానీ 80% రైళ్లలో ఈ ఆప్షన్ ఉంటుంది. Next time train ticket book చేసుకునేటప్పుడు మీకు ఫుడ్ కంపల్సరీ కాకపోతే ఈ ఆప్షన్ని యూజ్ చేసి మీరు 300 నుంచి 500 రూపాయల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ ఎంతమందికి తెలుసు? మీరు ఆప్షన్ ఎప్పుడైనా ఉపయోగించారా? కింద కామెంట్లో తెలపండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.